మాట అండి. ఇక కొంతమంది ఉంటారు, వాళ్ళు ఏం చేసినా తప్పులేదు, వాళ్ళు అన్నదే కరెక్ట్, మనం ఏది చేసినా అది తప్పే, మనం అన్నది మాత్రం కరెక్ట్ అసలే కాదు. నేను పట్టిన కుందేలుకి మూడు కాళ్ళు అని అంటుంటారు అన్న సామెత అయితే విని ఉంటారు కదా. సేమ్ కొంతమంది మనతో ఉన్నోళ్ళు కానీ, మన చుట్టూ ఉన్నోళ్ళు కానీ, మన దోస్తులే కానివ్వండి, మన కొలీగ్సే కానివ్వండి, వాళ్ళు చెప్పిందే వాస్తవం. మనం చెప్పే దాంట్లో ఎంతవరకు నిజముంది అబద్ధం ఉంది అనేది ఆలోచించరు. అట్లాంటి వాళ్ళు మీ దగ్గర కూడా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఏమంటారు? ఎవరి జీవితం వాళ్ళదే, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు అన్నది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది, అనే వాళ్ళకు తెలియదు, చూసే వాళ్ళకి అంతకన్నా తెలియదు. కొంతమంది చెప్పుకుంటారు కానీ చాలా మట్టికి చెప్పుకోరు. అది మనం అర్థం చేసుకోవాలి. నువ్వు నీ లైఫ్లో నువ్వు సంతోషంగా లేవు అంటే ఎదుట వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారని ఎందుకు అనుకుంటారు? బాగా మంది మనము బయట నలుగురికి హ్యాపీగా కనిపిస్తాం, కానీ మనకు కూడా ఏవేవో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. అట్లనే ఎదుట వాళ్ళకు కూడా వాళ్ళ లైఫ్లో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కానీ వాళ్ళు బయట పెట్టుకోవట్లేదు. వాళ్ళు ఎట్లా ఉన్నా వాళ్ళు నాలుగు గోడ మధ్యలో ఉంటుండ్రు. అది మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎప్పుడు చూసినా ఎదుటోళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఎదుటోళ్ళు సంతోషంగా ఉన్నారు, వాళ్ళకు పుక్యాంకి పైసలు వస్తానే, ఎవరికి పుక్యాంకు పైసలు రావు. కష్టపడితే కానీ ఫలితం ఉండదు ఎవరికైనా సరే. అది చిన్న పని చేసేటోళ్ళైనా పెద్ద పని చేసేటోళ్ళైనా ఏ పని చేసే వాళ్ళకైనా కానీ వాళ్ళకు తగ్గట్టు, వాళ్ళు చేసే పనికి తగ్గట్టు కష్టం ఉంటుంది. అది కష్టం అని తెలిసినా కష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే మనకు ఒక పూట తిండి తినాలి అంటే, మనల్ని నమ్ముకున్న వాళ్ళు తినాలి అన్నా, మనల్ని నమ్ముకున్న వాళ్ళు బతకాలన్నా మనం స్ట్రాంగ్ ఉండాలి. అంతేగాని ఎప్పుడు చూసినా మన లైఫ్లో మనం స్ట్రాంగ్ ఉండాలి, మన గురించి మనం ఆలోచించాలి. కానీ ఊరికే పక్క వాళ్ళ జీవితంలో ఎందుకు తొంగి చూస్తారో జనాలు అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళైతే చాలామంది ఉన్నారు. ఉత్త పుణ్యానికి ఏదో టైం పాస్ పోయి ఆడ కూసుందాము అంటే ఎవరి దగ్గరైనా జస్ట్ మాట్లాడడం కోసం కథ, ఈ అమ్మ లక్క ముచ్చట, ఆ అయ్య లక్క ముచ్చట, లేకపోతే వాడు ఇట్లనట ఆమె అట్లనట, ఎందుకయ్యా మనకు గోల. ఎవరితోనైనా కలిసినప్పుడు నాలుగు ముచ్చట్లు సంతోషకరమైన ముచ్చట్లు మాట్లాడుకుంటే మంచిది. మేము హ్యాపీగా ఉన్నాం, మేము సంతోషంగా ఉన్నాం, లేదా మీరు ఏదైనా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, ఇలాంటి ఏవి మాట్లాడుకోరండి. చాలా మటుకు వాళ్ళు అట్లా, వాళ్ళు ఇట్లా, అది అట్లా అన్నదట, ఇది ఇట్లా అన్నదట, వాళ్ళు అట్లా చేసిర్రు, వీళ్ళు ఇట్లా చేసిర్రు, అదే ముచ్చట. చాలా అంటే చాలా 99% పక్కన జీవితంలో తొంగి చూసుడే అలవాటుగా చేసుకున్నారు మన చుట్టూ ఉన్న జనాల్లో సగంకి సగం మంది.
అట్లాంటి మనుషులు ఉంటే వాళ్ళు బాగుపడరు, ఎదుట వాళ్ళని బాగుపడేలాగా చెయ్యరు. ఇక ఇంకా పెద్ద జోక్ ఏంటంటే, సంతోషాల గురించి మాట్లాడమన్నా కదా అని కొందరు ఏమనుకుంటారంటే, ఎదుట వాళ్ళు అంటే ఇప్పుడు సపోజ్ ఉన్నారు, రెండు కుటుంబాలు పక్క పక్కనే, ఒక కుటుంబము కొంచెం స్తోమత అంటే వాళ్ళు కొంచెం ఖర్చు పెట్టుకునేంత స్తోమత ఉన్నవాళ్ళు, ఇంకొకరు తిండికే కష్టపడేవాళ్ళు. ఇక వీళ్ళు ఏం చేస్తారంటే, మేము అటు తిరిగినాం, మేము ఇటు తిరిగినాం, మేము ఇంత హ్యాపీ, అయ్యో నీకు ఈ గోల్డ్ లేదా, ఈ నగలు లేదా, అయ్యో నువ్వు ఈ చీర కొన్నావా, నేను అది కొనుక్కున్నా, నా పేరు మీద ఎకరం ఉన్నది, మా ఆయన నాకు డైమండ్ రింగ్ కొనిచ్చిండు, మీకెవరు ఏం కొనియలేదా, మీ వాళ్ళు మీకు ఏం పెట్టలేదా, వామ్మో ఇట్లా చంపే వాళ్ళు కూడా ఉన్నారండి. మీ ఆయన నీకు డైమండ్ రింగ్ కట్టుకుంటే నెత్తి మీద పెట్టుకుంటావా? పెట్టుకోవు కదా. పోనీ 20 గంటలు 24 గంటలు చేతికి పెట్టుకొని తిరుగుతావా? తిరగవు కదా. ఓ బీరువాల భద్రంగా దాచి పెట్టుకుంటావు, ఏదో పండానికో పబ్బానికో తీసి చేతికి పెట్టుకుంటావు. కానీ వాళ్ళ అంటే ఎవరైతే కష్టపడకుండా ఒక పూట తిండికి లేకుండా ఆ తిండికి ఒక పూట తిండి దొరకడం కోసం కష్టపడే వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఏది ఇచ్చినా మట్టి గాజులు తెచ్చిచ్చినా సంతోషంగా భార్య 24 గంటలు వేసుకొని ఉంటుంది భర్త తెచ్చిస్తే. కానీ అది చూడం మనం, డైమండ్ రింగ్నే చూస్తాం. నీకు అది పెట్టలే, నీకు తేలేదా మీ ఆయన, నాకు తెచ్చిండు డైమండ్ రింగ్, తెచ్చితే నీ సంతోషం నీ దగ్గర పెట్టు. ఎదుట వాళ్ళ దగ్గర మనం ఎలాంటి విషయాలు సంతోషకరమైన విషయాలు మాట్లాడుకోవాలంటే, మేము పండగ అందరం కలిసి చేసుకున్నాం, మా అత్తమ్మ వాళ్ళు వచ్చిర్రు, మా అమ్మ వాళ్ళు వచ్చిర్రు, అందరం ఇలా కలిసి చేసుకున్నాం, మీరెక్కడ పండగ చేసుకున్నారు, ఇలా మాట్లాడాలి. నువ్వు ఆ చీర కొనలేదా, నువ్వు ఈ చీర కొనలేదా, నువ్వు పట్టు చీర కొనుక్కోలేదా, నీకు మీ పుట్టింటోళ్ళు ఏం పెట్టలేదా, మీ అత్తగారు ఏం పెట్టలేదా, చాలా అంటే చాలా ఎదుట వాళ్ళని బాధ పెట్టే విషయంలో 99% జనాలు ఆలోచిస్తారండి. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే చేయండి. ఏదో నాకు తెలిసిన మాట, నాకు అనిపించిన మాటలు మాత్రమే మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చేతిమమ్మ.